హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే యూజువల్గా మనము స్వీట్స్ చాలా చేసుకుంటూ ఉంటాం కదా, పండగలకైనా మరి ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ వచ్చినప్పుడు స్వీట్స్ అనేది చేసుకుంటాం కదా. మరి అందులో షుగర్ మంచిది కాదనేసి బెల్లం వాడటం అలవాటు కదా అందరికీ. ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనము బెల్లంనే ఎక్కువ వాడుతున్నాం కదా. మరి బెల్లం అయితే చాలా గట్టిగా ఉంటుంది. ఫాస్ట్గా స్వీట్ చేసుకోవాలంటే మరి బెల్లంని పగలగొట్టి మరి ఏదేదో తిప్పలు పడుతుంటాం కదా. అలా కాకుండా ఈజీగా ఎంత గట్టిగా ఉన్న బెల్లమైనా కూడా పొడిగా చేసుకునే విధానాన్ని నేను మీకు చూపిస్తున్నాను. మరి నేనైతే మరి ఫ్రెష్గా బెల్లం తెచ్చానండి. ఈ బెల్లంను మరి పొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ బెల్లం ఉంది కదా, ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వాటర్ అయితే నేను ఇక్కడ వేయలేదు, రెండు ప్లేట్స్ అయితే కావాలి. అందులో ఒక ప్లేట్ని కుక్కర్లో బోర్ల వేసుకోవాలి. బోర్ల వేసిన ప్లేట్ మీద ఇంకో ప్లేట్ని కూడా అరేంజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్ని బోర్ల వేసుకున్న తర్వాత ఇంకో ప్లేట్ని బోర్ల వేసిన ప్లేట్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేట్ మీద గట్టి బెల్లంని పెట్టేసి మరి కుక్కర్ మూతను పెట్టేసి విజిల్ అనేది తీసేయాలి. ఇప్పుడు కుక్కర్లో బెల్లంను అరేంజ్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఈ కుక్కర్ని మరి స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని కుక్కర్ని దించేసి మరి బెల్లంను వేరే పాత్రలకి షిఫ్ట్ చేసుకొని మరి నైఫ్ సహాయంతో కానీ పీలర్తో కానీ మరి కొబ్బరిని తురుము పడతాం కదా దాంతో కానీ మీరు ఈజీగా పొడి చేసుకోవచ్చు. ఇప్పుడైతే అందరి దగ్గర మరి పీలర్స్ కూడా చాలా ఈజీగా ఉంటున్నాయి కదా, ఆన్లైన్లో మనకి చీప్గా దొరుకుతున్నాయి కదా. మరి నేనైతే ఈ పీలర్ని మీషోలో కొన్నాను, చాలా బాగా పనిచేస్తుందండి. మరి దీంతో నేను బెల్లంనైతే ఈ విధంగా పొడి చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి మీషోలో చెక్ చేయండి, చాలా తక్కువ రేట్లోనే వస్తుందండి ఈ పీలర్ అనేది. మరి బెల్లంని నైఫ్తో తురుము పట్టుకోవచ్చు, పీలర్తో తురుము పట్టుకోవచ్చు అండి. మరి మీ దగ్గర ఏ పీలర్ ఉంటే ఆ పీలర్తో మీరు ట్రై చేయొచ్చండి. చాలా ఈజీగా గట్టి బెల్లం వచ్చేసి మరి పొడి అయిపోతుంది. ఇదండి, మరి ఎంత సిల్కీగా స్మూత్గా కనిపిస్తుంది కదా. ఎంత రాయిలాగా ఉన్న బెల్లం అయినా కూడా నేను చూపించిన ఈ హ్యాక్తో మరి గట్టి బెల్లం కూడా పొడి అయిపోతుందండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గట్టి బెల్లము, ఇందాక గట్టిగా ఉన్న బెల్లము ఇప్పుడు పొడి పొడిగా సిల్కీగా స్మూత్గా తయారైపోయింది. మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఈ బెల్లంను స్వీట్లకి వాడుకోవచ్చు. ఈ విధంగా తురుము పట్టుకున్న బెల్లంను ఒక బాక్స్లోకి వేసుకొని టైట్గా క్లోజ్ చేసేసి మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్స్ రెడీ చేసుకోవచ్చు. మరి ఈ హ్యాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. ఇంతసేపు ఓపికగా చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thank you.